అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే ఇక్కడ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతమైన బార్డర్లోకి వచ్చాము. చూడండి ఇక్కడ టమాటా తోట ఏ విధంగా ఉందో. వెంకటరమణ గారు వాళ్ళ తోటకు వచ్చామండి. చూడండి, ఆయన వచ్చి ఫిట్సాల్ వన్ వాడుతున్నారు, కోరమండల్ కంపెనీది డ్రిప్ ఎరువు. ఏ విధంగా డ్రిప్ ఎరువు అనేది డ్రిప్లో వదులుతారో చూడండి. పంపు నుంచి ఎట్లా మెయిన్ లైన్కి వదులుతున్నారు చూడండి. ఇప్పుడు ఎరువు పోస్తున్నారు, మీరే చూడండి. ఫిట్సాల్ వన్ అంట చూడండి,
ఎంత ఫాస్ట్ కరుగుతుంది.
ఏ విధంగా ఫాస్ట్ కరుగుతా ఉందో, ఏ విధంగా డ్రిప్లో వదులుతున్నారు చూడండి. ఆ శివ, ఇది ఎరువు ఏ దానికి పనిచేస్తుందో చెప్తారా?
మనకి నలభై రోజుల నుంచి యాభై రోజుల వరకు లోపల వాడుకునేది ఫిట్సాల్ వన్. మీకు రైతులకి అందరికీ నలభై రోజుల నుంచి స్టార్టింగు పది రోజుల నుంచి నలభై, నలభై ఐదు, యాభై రోజుల లోపల వాడుకునే ఎరువు ఇది ఫిట్సాల్ వన్ అనేది.
ఎన్ని రోజులు? ఓకే ఓకే,
మనకి ఏ విధంగా కరిగిందో కూడా మీరే చూస్తున్నారు. విత్ న్యూట్రియన్స్ ఉంటాయన్నమాట. తర్వాత టూ వదులుకోవచ్చు.
డ్రిప్లో అట్లే అట్లే వదిలేస్తున్నారు చూడండి. ఏ విధంగా డ్రిప్ ద్వారా ఎక్కిస్తున్నారో చూడండి. ఈ పంపుకి వేస్తారంట, ఈ పంపు నుంచి ఇట్లా ఈ విధంగా వేస్తారంట.
మనకి వన్ అనేది కలర్ ఈ కలర్ ఉంటుంది ఎరువు చాలా బాగుంటుంది.
చూడండి ఎరువు కూడా ఏ ఏ మాదిరి కరుగుతా ఉందో చూడండి. ఇది వాడినారు తోట చూడండి ఏ విధంగా ఉందో చూడండి. చూడండి కాయ కింద వైపు నుంచి పై వరకు ఒకటే కాయ అండి. చూడండి, ఇదే చేలూరు అండి, ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దు ప్రాంతం అండి ఇదంతా. ఇక్కడ టమాటో ఒకటే కాదు, ఎర్రగడ్డలు కూడా వేశారు. అదేవిధంగా మొక్కజొన్న పంటలు కూడా పెట్టారు. అన్నీ పెట్టారు ఇక్కడ రైతులంతా. రైతుని కూడా చూడండి, పెద్ద రైతు వెంకటరమణ అని. రైతుని ఒకసారి మాట్లాడదాము, రైతు మాటల్లోనే చూడండి.
చెప్పండి మురళీ గారు.
మీ పేరు చెప్పండి,
నా పేరు వెంకటరమణ,
మీ ఊరి పేరు?
గుగ్గిళ్ళపల్లి, చేలూరు నుంచి రెండున్నర కిలోమీటర్ మా ఊరు, కర్ణాటక బార్డరు.
కెమెరా కల్లు.
చెప్పండి.
టమాటా ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు?
నేను ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి వేస్తున్నాను. ఈ పిట్స్ ఈ పిట్ బాగానే వస్తుంది.
బాగా వస్తుందా టమాటా?
పిట్సాల్ వన్ వాడి నుంచి మంచి రిజల్ట్ ఉంది.
పిట్సాల్ వన్ కోరమండలది.
కోరమండల్ది మందులు సింజెంటా కంపెనీ నుంచి మా మురళీకృష్ణ సపోర్టర్ ఆధ్వర్యంలో నేను చేస్తూ ఉన్నాము.
ఇంకా మందులు ఏమేమి వాడుతున్నారు?
మంచి రిజల్ట్ ఉంది. ముడుగు అన్నీ
ఏమేమి కొట్టారు? ఇంతకుముందు ఏమన్నా కొట్టారా మందులు?
కొట్టా, సిమోడిస్ కొట్టినాము. మళ్ళీ తర్వాత ప్లాంటామైషన్, కవాచి, స్కోరు ఇవన్నీ వాడిన తర్వాత నాకు రిజల్ట్ బాగుంది. పంట కూడా నీట్గా బాగా అన్ని రకాలుగానే పూత పింది బాగా వచ్చి క్రాప్ బాగుంది. ఒకసారి కావాలంటే అది కూడా చూపించండి అందరికీ.
చూడండి పంట కూడా ఏ విధంగా వచ్చింది అనేది మీరు కూడా చూడండి.
అదే విషయము.
ఓకే అండి, ఓకే, ధన్యవాదములు.